దయాకర్ ఇవాంజలిజం ఛానల్లో మాట్లాడడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. ప్రభు కృప, ఆ తర్వాత సహోదరుల యొక్క ప్రోత్సాహం, మా సన్నిహితుల స్నేహితుల యొక్క ప్రోత్సాహాన్ని బట్టి మీ ముందుకు వస్తున్నాం. ప్రస్తుతము ఈ యొక్క ప్రపంచములో జరుగుతున్నటువంటి మరి అనేకమైనటువంటి పరిస్థితులను బట్టి మరి చూస్తున్నప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మరి అనేకమైనటువంటి దాడులు కావచ్చు, లేకపోతే యుద్ధములు కావచ్చు, కరువులు కావచ్చు, వరదలు కావచ్చు, భూకంపములు కావచ్చు, వీటన్నిటిని చూస్తున్నప్పుడు ఒక దైవజనుడిగా నాకు ఒకటి గుర్తుకొస్తుంది. అదే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం మూడవ వచనంలో దేవుడు కొండ మీద కూర్చొని ఉన్నప్పుడు శిష్యులు ఆయన దగ్గరికి వస్తారు. ప్రభువా, ఏమిటి మరి రాకడకు సూచనలు ఏంటి ప్రభువా అని వారు అడిగినప్పుడు ప్రభు అంటున్నాడు, ఇదిగో యుగ సమాప్తి రాకడకు సూచనలు ఇవే. రాజ్యం మీద రాజ్యము, బలం మరి దేశం మీదికి దేశము, మరి అక్కడక్కడ యుద్ధములు, భూకంపములు, కరువులు ఈ విధంగా వస్తాయని యేసు ప్రభు వారు చెప్పారు. దేవుని యొక్క వాక్యములో నుంచి మరొక్కసారి మనం మాట్లాడితే ప్రభు ఇచ్చినటువంటి విషయాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యము లేచును, అక్కడక్కడ కరువులును భూకంపములు కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనుల చేత ద్వేషించబడదురు. అనేకులు అభ్యంతరపడి ఒకనికొకడు అప్పగించుకొని నొకనొకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు. అక్రమం విస్తరించుట చేత అనేకుల్లో ప్రేమ చల్లారును. అంతవరకు సహించువాడే రక్షించబడును. మరి మరియు ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమంతటా ప్రకటింపబడినట్టు తర్వాత అంతం వచ్చును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్టుగా అలాగే ఐదో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు ధన్యుల ధన్యతలు తర్వాత కూడా ప్రభు అంటు, నా నామము నిమిత్తం మిమ్మల్ని హింసించి దూషించి అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, ఎందుకంటే మొదటగా ప్రవక్తలు ఆ విధంగా చేశారు అని ప్రభు వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, దేవుని యొక్క లేఖనం ఏం సెలవిస్తుందంటే, రాకడకు సూచనలు ఏంటి ప్రభు అని శిష్యులు ఆయన అడిగినప్పుడు ఆ యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, మిమ్మలను మీరు మోసపరుచుకొనకుండా చూచుకొనుడి, మోసపరచొద్దు, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడు అంటున్నాడు. ఎందుకంటే మోసపరిచే దురాత్మ, మోసపరిచే అపవాది, మోసపరిచే సాతాను తంత్రములు ఈ లోకంలో జరుగుతున్నాయి కనుక మనము కూడా మోసము పోకోకుండా మనము జాగ్రత్తగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది.
ప్రస్తుత దినాలు
మనము ఆలోచన చేస్తే ఎందుకు ఇలాంటి మరి మన భారతదేశంలో ఎస్పెషల్గా మరి ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయి అని అంటే సరైన సత్యాన్ని ప్రజలకు చెప్పకపోవడం, సరైనటువంటి బేసిక్స్ వారికి నేర్పించకపోవడం, ఆ వారిని ఆ మరి యేసు ప్రభుని నమ్ముకుంటే, ఆ యేసు ప్రభుని తెలుసుకుంటే గొప్పవాళ్ళం అవుతాం, లేకపోతే సుఖంగా ఉంటాం, లేకపోతే ధనం వస్తుందని. దీనికి ఒక నాకు బెస్ట్ ఎగ్జాంపుల్ నేను చదువుతున్నటువంటి థియాలజీ స్టడీస్లో ఒక ప్రొఫెసర్ చెప్పారు. ఏంటంటే చైనాకు మరి అమెరికా నుంచి వచ్చినటువంటి పండితులు లేదా మరి బైబిల్ పండితులు వచ్చి చైనా దేశంలో ఒక సువార్తని స్ప్రెడ్ చేశారు. యేసు ప్రభుని నమ్ముకుంటే యేసు ప్రభు నమ్ముకుంటే ధనవంతులు అవుతారు, యేసు ప్రభు నమ్ముకుంటే కోటీశ్వరులు అవుతారు, యేసు ప్రభు నమ్ముకుంటే ఉన్నతులుగా ఉంటారని చెప్పినప్పుడు ఆ వారందరూ చైనా దేశంలో వారందరూ కూడా యేసు ప్రభుని నమ్ముకోవడం జరిగింది. వారు కొంతకాలం చూశారు, సంవత్సరం చూశారు, రెండు సంవత్సరాలు చూశారు. వారున్న పేదరికములు, వారున్న కరువులు, వారున్నటువంటి మరి ఆ స్థితిలో వారికి అభివృద్ధి జరగకపోగా వారు ఉన్నటువంటి స్థితిలో మరి ఇంకా క్లిష్ట పరిస్థితుల్లో శ్రమల్లోకి నష్టంలోకి వెళ్ళినప్పుడు వారు యేసు ప్రభుని వారు తిరస్కరించి మరి లోకములో కలిసి వెళ్ళిపోయారు. ఈరోజు చైనాలో జరుగుతున్నటువంటి ప్రస్తుతి అదే అదే మన దినాల్లో మన దేశంలో కూడా రాబోతుంది.
భారతదేశమా నా భారతదేశమా, నీవు సొంతం కావాలన్నది నా ఆశ. భారతదేశమా నా భారతదేశమా, నీవు రక్షణ పొందాలనేది నా ఉద్దేశమని ప్రతి భారతీయుడు, ప్రతి క్రైస్తవుడు ఆశ కలిగి ఆశయముతో ఎంతో ప్రార్థనతో దేశం కొరకు పోరాడుతున్నాడు. కరెక్టే. కానీ ఇదిగో ఇలాంటి మన యొక్క దయాకర్ ఎవాంజలిజం వారు చేస్తున్నటువంటి మరి పోరాటము, లేక వారు చేస్తున్నటువంటి చురుకత, లేకపోతే వారు చూపిస్తున్నటువంటి చొరవ, వారికి మరి చేస్తున్నటువంటి దానికి మేము అభినందిస్తూ, అలాగే ఈ యొక్క అవేర్నెస్ క్రిస్టియానిటీలో లేకపోతే మన యొక్క సేవకులలో ఒక గొప్ప మార్పు రావాలి. మనం మన ఇండియాలో ఏకైక channel Dayakar evangelism and D I T యొక్క ఛానల్లో మరి ఎంతోమందిని ప్రోత్సహించుట కొరకై మరి నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ అన్ని ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలను మమేకం చేసి సేవకుల యొక్క దృక్కోణం మంచి ఉద్దేశముతో వారు చేస్తున్నటువంటి కృషి ఎనలేనిది. మనము కూడా ఇలాంటి వాటిని మనం ప్రోత్సహించి మన దేశంలో ఉన్నటువంటి క్రిస్టియానిటీని, అలాగే సేవకులను, అలాగే మరి క్రైస్తవ సమాజానికి అవేర్నెస్ చేసి మేల్కొల్పి ఇలాంటిది రానున్న దినాల్లో హింసలు, దోపిడీలు, లేకపోతే గర్వపసి, లేకపోతే ఈ మరి దాడులు ఈ అరికట్టాలంటే మనమున్నటువంటి సమాజాన్ని మనం మేల్కొల్పి అనేకులను కూడా మరి అవేర్నెస్ తీసుకొని వచ్చినప్పుడు మరి మన భారతదేశము అలాగే మరి క్రైస్తవ సమాజము మనమున్నటువంటి ఉనికి, మన సంఘాలు, మన కుటుంబాలు క్రీస్తుకు మహిమకరంగా దీవెనకరంగా ఉంటాయని నమ్ముతూ స్తుతిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి దయాకర్ ఎవాంజలిజంకి నాకు వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.